15లో 6 ఓవర్ 6.
కానీ క్రియేటివిటీ మైండ్ ఎవరికి ఉంది?
మరి అదే కదా, అదే ఫినిషింగ్ చేసినోడే గేమ్ మ్యాచ్ విన్నర్ అవుతాడు.
ధోనికే కదా, ఎంఎస్ ధోనికే కదా బ్రో. ఒకటి బ్రో, ఫస్ట్ నుంచి వచ్చిన వాడికి ప్రియారిటీ ఇవ్వాల.
మరి ధోని ఇష్టం వీడి ఇష్టం కదా.
మళ్ళీ ఇంకోటి వచ్చేసి ఇతను వచ్చేసి గౌతమ్ వచ్చేసి ఎప్పుడప్పుడే పోయినటన్నీ లాగే ఇన్ఫర్మేషన్ పోయినట్టని ఆమె మీద ఈమె మీద పుల్లలేసి క్రియేటివిటీ ట్రిగర్ చేస్తున్నాడు నిఖిల్ని.
అండ్ నిజాలు ఎప్పుడు నిజాలే కదా బ్రో, తెలిస్తే ఏమైంది?
అలాంటప్పుడు మరి biggboss కూడా చెప్పాలి కదా, ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళకి మేము ఇస్తామని చెప్పాలి కదా.
వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ రావాలని బ్రో.
లే బ్రో, ఎంటర్టైన్మెంట్ అన్నప్పుడు
ఇప్పుడు మా టీవీకి టీఆర్పీ రేటింగ్ ఇప్పుడు ఏమన్నా నన్ను పంపిస్తారు బిగ్ బాస్కి ఏమన్నా టీఆర్పీ రేటింగ్ వచ్చే కదా వాళ్ళకు, ఒక జనరేట్ చేయాలి కదా వాళ్ళకు.
ఏం జనరేట్ చేసేది
అందరు సేమ్ కష్టపడుతున్నారు బ్రో. ఒక టాస్క్ వస్తే ఫస్ట్ పోయిన వాళ్ళు ఎక్కువ, సెకండ్ పోయిన వాళ్ళు తక్కువ వేయట్లేదు కదా.
సేమ్ కాదు బ్రో, జెన్యూన్ బ్రో.
అని nikhil ఏ గేమ్ బాగా ఆడి గెలిచాడు అనుకుంటున్నారు బ్రో మీరు? ఫస్ట్ నుంచి లాస్ట్ అబ్జర్వ్ చేయండి, ఒక్కటి సరిగా ఆడి గెలవలేడు బ్రో.
ఒకటి బ్రో చెప్పాను, ఒకటి
అమ్మాయిల మనసులు గెలుచుకున్నాడు అంతే. ఏం
అదొకటి ఐడియా కాదు బ్రో. అమ్మాయిలు ఒక వాళ్ళది ఇన్ఫర్మేషన్ ఒక స్ట్రాటజీగా పోతుంది బ్రో. నిఖిల్ది. గౌతమ్ దట్టు తెలుసా, వాడిని బ్లేమ్ చేయడము, వాడిని క్రియేట్ గ్రూపిజం బ్రో. ఇంకోటి బ్రో, గ్రూపిజం గ్రూపిజం అంటారు కానీ ఇప్పుడు గౌతమ్ చేయలే bro groupism.
Very good bro, పైసలు ఉన్న ఛానల్ అది ఏం కాదు.
అది పడి
కాదు bro. Bro bro groupism Gautam చేయలేదా? రోహిణి, టేస్టీ తేజ, అవినాష్ వీళ్ళు గ్రూపిజం చేయలే? గ్రూపిజం గ్రూపిజం అంటే టికెట్ చేసినారు బ్రో.
ఫస్ట్ వైల్డ్ కార్డ్ వాళ్ళని అవాయిడ్ చేసిన వీళ్ళు కదా, వైల్డ్ card వాళ్ళు వేరు అని చెప్పి ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు వేరు అని చెప్పి వీళ్ళే ఫస్ట్ నుంచి అలానే బిహేవ్ చేస్తారు కదా.
Bro OG clan groupism groupism అన్నారు. ఇప్పుడు వాళ్ళు గ్రూపిజం చేసి వాడిని బ్లేమ్ చేస్తాను కదా, టికెట్ చేస్తున్నారు కదా, టికెట్ చేస్తున్నారు కదా.
ఎవరు చేశారు బ్రో? ఎవరు చేసినారు?
మొన్న టాస్క్
వాళ్ళు ఎంత ట్రిగర్ చేసినా ఆడియన్స్ చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా ఎవరు జెన్యూన్.
తెలుస్తుంది కదా.
మొన్న కావాల్సిందిగా అది రంగు టాస్క్లో కావాల్సిందిగా పోయి గెలుకున్నాడు, కావాల్సిందిగా కొట్టినాడు.
బే అన్నది ఎవరు? బే అన్నది
బే అంటే ఇప్పుడు ఆడ ఏమి మొబైల్స్ ఉండవు, ఏమి ఉండవు, గూగుల్ ఉండవు, ఏమి ఉండవు బ్రో.
గెలుక్కున్నది ఎవరు బ్రో? ఇప్పుడు నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేయరు, నీకు నచ్చిన వాడు నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు అని క్లారిటీ వచ్చింది బ్రో, వచ్చింది బ్రో క్లారిటీ.
నచ్చినది కాదు బ్రో, నచ్చిందే కాదు బ్రో. ఒక ఫస్ట్ ఇప్పుడు ప్రియారిటీ ఎవరు ఫస్ట్ నుంచి ఉండేవాళ్ళు రంగులు
నువ్వు రంగు టాస్క్ లో అన్నావు, రంగు టాస్క్ లో బే అన్నది ఎవరు?
ఇగో బ్రో, ఇప్పుడు కోహ్లీ కాదు
రెచ్చగొట్టింది ఎవరు?
కావాల్సిందిగా కొట్టినాడు కదా బ్రో.
బ్రో, ఇప్పుడు మన క్రికెట్ పరంగా వద్దాం.
బ్రో క్రికెట్ ఏంది బ్రో?
నీకు రోహిత్ శర్మ ఇష్టమా ధోని ఇష్టమా?
నాకు రోహిత్ శర్మ బ్రో.
ధోని ఎందుకు ఇష్టం?
రోహిత్ ఒక క్లాసిక్, ఒక క్లాసిక్ ఒకటి బ్రో.
ఒకవేళ డక్అవుట్, ఒక క్లాసిక్ డక్అవుట్ అయితే, రోహిత్ డక్అవుట్ అయితే అది కానీ నేను చెప్పేది విను బ్రో.
ప్రతి ఒక్కరికి నువ్వు చెప్పాను బ్రో.
నువ్వు అన్నావు కదా వర్షన్, ఇప్పుడు మంచి పంచాయతీ నడుస్తుంది చూడు. ఇప్పుడు ఫస్ట్ రోహిత్ శర్మ డక్అవుట్ అయ్యాడు, ఆ తర్వాత గంభీర్ వచ్చాడు, కోహ్లీ వచ్చాడు, ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక లాస్ట్ తోముకొచ్చాడు 15 దాకా, 15 ఓవర్లు, ఇంకా 5 ఓవర్లు మిగిలినాయి, 80 కొట్టాలి.
ఓకే ఓకే.
అప్పుడు ధోని వచ్చాడు, అప్పుడు ఎవరికి ఇష్టపడతావు?
దీనికి ఒక కౌంటర్ చెప్తా చూడు, కౌంటర్ చెప్తా చూడు. జీవితంలో ప్రపంచంలో ఎవరైనా మనిషి ఒకరోజు కోపం ఉంటుంది, ఒకరోజు ఆప్యాయత ఉంటుంది, ఒకరోజు అనురాగం ఉంటుంది, ఒకరోజు ఇతనికి లేదే,
అదే కదా ఇప్పుడు, అదే కదా మేమని
ఎవరికి?
ఇతనికి లేదు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
డబల్ ఫేస్
మాస్క్ పెట్టాడు
ఎవరు?
వాడు మాస్క్
నకిలా?
గౌతమ్.
పెట్టుకున్నాడు,
గౌతమ్ nikhil పెట్టలే బ్రో,
నిఖిలా?
nikhil పెట్టాడు బ్రో.
nikhil పెట్టలేదు. As per depends on in society, socialism, social work, hard work.
ఏం చేశాడు అసలు?
Nikhil అది ఒక వన్ మెంటాలిటీ బ్రో.
అమ్మాయిలు చేశాడా? అది చేసినాడా? కనిపిస్తలే.
ఇతని మాదిరి అక్క బొక్క అనలేదు కదా, స్ట్రైట్ ఫార్వర్డ్, స్ట్రైట్ ఫార్వర్డ్.
బొక్క అనలేడు మనవాడు పాడు మరి అంతే ఉంటది. అందుకని 1,50,000 ఓట్లతో ముందుకున్నాడు
నలిపిలో నలిపిలంత బ్రో, నలిపిలోనికి నలిపిలంత అంతే.
అంతే కదా
పిండి ఉన్న బ్రో, పిండి ఎంత ఉంటే అంత రొట్టె వస్తుంది.
బ్రో. ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే,
పిండి ఎంత ఉంటే రొట్టె అంత.
అమ్మాయిలు ఉన్న వాళ్ళు మాత్రమే అని పేరు nikhil ఇష్టపడుతున్నారు, అబ్బాయిలు అందరూ గౌతమ్ని ఇష్టపడుతున్నారు అంటారు. మరి ఏమంటారు?
ఇప్పుడు పొద్దున దోశ, సాయంత్రం ఉప్మా అట్ట అంటే అట్ట బ్రో. ఈరోజు దోశ తింటారు, రేపు ఇడ్లీ తింటారు. Depends on situation bro, situation depends on situation.
వాళ్ళు సాంబార్ తింటారు.
ఒక స్ట్రాటజీ ఉన్నప్పుడు
సో ఇప్పుడు అందరు ఏమంటున్నారంటే biggboss 8కి అందరు 6 కొట్టి ధోని గెలిపిస్తే biggboss 8కి 8 కొట్టి టైటిల్ విన్ అవుతున్నా గౌతమ్ అంటున్నారు బ్రో.
అది అది ఒకటి చెప్తా, లాస్ట్ మూమెంట్ వరకు చెప్పలేము, లాస్ట్ వరకు నుంచి చెప్పలేము. కానీ nikhil ఇప్పుడు అతనికి nikhil ఇష్టము.
ఇష్టం నీకు అంతే
ఎందుకంటే చెప్పాలనా, ఫస్ట్ నుంచి బాగా ఆడాడు.
ఆడాడు
ఒక స్ట్రాటజీ మెయిన్ మెయిన్ ఇప్పుడు టాస్క్లన్నీ ఫస్ట్లోనే కదా, ఫస్ట్ 4-5 వీక్స్లో
అంటే గౌతమ్ అంటే ఇప్పుడు సోనియా చేతిలో 3 వారాలు టైం పాస్ చేయడమా?
ఇతను కావాల్సిందిగా గొడవ పెట్టుకుంటాను బ్రో. ఇప్పుడు సీజన్ స్టార్ట్ చేసినప్పుడు మాట గొడవ పెట్టుకుంటాడు, గొడవ పెట్టుకోకూడదు, కలుపుకుంటూ పోవాలా, కలుపుకుంటూ పోయి టాస్క్లు క్రియేట్ చేసుకోవాలా, అప్పుడు ఏదన్నా ఉంటుంది.
లాస్ట్ సీజన్ లో గొడవలు పెట్టుకున్న వాళ్ళే టాప్ 5కి వచ్చి టైటిల్ విన్నర్ అవడాడు.
గొడవలు లాస్ట్ సీజన్
కలుపుకుంటూ పోయి ఆదిత్య ఓంని పంపించారు కదా బ్రో. మరి
కలుపుకుంటూ పోతే అది
ఆయన వాయిస్ బేస్ లేదు బ్రో, వాయిస్ బేస్ లేదు.
అందుకు ఇప్పుడు వాయిస్ బేస్ ఉంటే
ఒక కంట బ్రో, ఒక 24 అవర్స్ జరుగుతుంది బ్రో. biggboss 1 అవర్ బయటకు వస్తుంది బ్రో. ఎట్లా చెప్తావు బ్రో క్యారెక్టరు? అట్లా చెప్పకూడదు బ్రో.
సరే bro, thank you bro.
మా TV support నిఖిల్కి ఉందంటారా?
ఏ చాలు Okay.
Thank you.
Thank you brother.